నన్నే రమ్మంటాను, ఊరికే పోదాంపా, పోదాంపా, పోదాంపా. ఆయనకు టైం కుదరదు, నాకు టైం కుదరదు.
ఇవి పెద్ద కంచులు, అవి చిన్న కంచులు.
పెట్టు. మన ఉగాది పండుగకు ఏం పచ్చడి కుండల కాడికి వెళ్ళి మొత్తం.
ఇవి పెళ్ళిళ్ళయి. పెళ్ళిళ్ళయి. ఈ బోనం కుండలు.
అదే, అదే. ఇక బోనం కుండ అంటే పచ్చడి కుండలు కూడా రావాలి చూడు.
పచ్చడి, బోనం కుండలు, పచ్చడి కుండలు. ఇవి జాములు, పెద్ద కడవ జాములు. దీంట్లో కడవ జాములు అంటే కడవ జాముల్లో రెండు. ఆ? ఇప్పుడు ఇవి చిత్తూరు అటకలు ఉన్నాయి. చిత్తూరు సైజ్. ఇప్పుడు నువ్వు చూసినావు కదా మూతలు అవి.
ఇవి.
ఆ?
మనకైతే అవసరం ఏందిరా?
చిత్తూరు అటకలు.
ఏం బాగుంది
ఇవి మళ్ళీ ఇందుట్లో ఈ బుడియలు అన్నట్లు మళ్ళా. బుడియలు ఇవి. అవి కూడా చిత్తూరు అటకలే. బద్నలు, కుండలు, బోనం కుండలు. కొందరు ఆ బోనం కుండలు అవి వాడతారు, కొందరు ఇవి వాడతారు. అన్నీ ఒకటే. చిత్తూరు మాల్లా ఇట్లుంటుంది. బొడ్డు గురుగులు ఇవి. ఈ బొడ్డు గురుగులు.
అది చూస్తే నీకు గుర్తుపడతాం అనుకుంటా. రోడ్డు మీద అటకలు ఆయన గుర్తుపట్టిన షాపు.
ఏమో మరి కానీ.
అవు.
ఇక చిత్తూరు బాగుండి ఇట్లుంటుంది. ఆ చేపల బాగుండి అంటారు దీన్ని. దీనిలో చిన్న సైజు, పెద్ద సైజు ఉంటుంది.
అదే వాట్సాప్ పెట్టండి మొత్తం.
ఇది ఇట్లుంటుంది. ఇది చిన్నది, పెద్దది.
మొత్తం అయితే ఒక లోడ్ అయితే.
ఇవి పోలు ముంతలు.
అన్నీ పెట్టేసేయండి.
పోలు ముంతలు, గలబుడ్లు. అందుట్లో నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, న్యాచురల్ మట్టి పాత్రలు తయారని. ఇవి గలబుడ్లు. చిన్న గలబుడ్లు.
ఆడ ఉండే.
పెద్దవి.
అవి కూడా అదే.
ఆడ జర దానికంటే జర పెద్ద సైజు ఆడ. అవి. ఇవి తినేటివి, అన్నం తినేటివి ఇవి ప్లేట్లు. అన్నం తింటారు. పళ్ళాలు, పాతకాలం పళ్ళాలు ఇవి.
పద్ధతి కరెక్ట్ అది.
ఇవి తింటారు. దీపంతలు. ఈ రాజస్థాన్ దీపంతలు ఉన్నాయి, మన దీపంతలు ఉన్నాయి, మనది కంచులు, దీపావళి దీపంతలు ఉన్నాయి. అట్లా. అవి అంతే మూతలు అవి. ఇట్లా ఉంటాయి. చిత్తూరు మాల్ ఇదంతా. మూతలు, ఇవన్నీ మూతలు. లోపల గబ్బలు, గలబుడ్లు ఉన్నాయి, లోపల అటకలు ఉన్నాయి. ఇవి చిన్న అటకలు, పెద్ద అటకలు, అన్ని రకాల అటకలు ఉన్నాయి అన్నట్లు. ఇవి మూతలు ఇట్లుంటాయి మూత.